సైబర్ క్రైమ్ అంటే ఇన్నాళ్ళు డబ్బుల ఫ్రాడ్ లేదా ఇతరత్ర వాటిని చూసాం. కానీ తాజాగా జరిగిన ఓ ఘటన చూస్తే గుండె ఆగిపోక మానదు. అలాంటి ఘటనే karimnagar జిల్లాకు చెందిన ఓ విద్యార్థి తల్లిదండ్రులు ఫేస్ చేశారు. మరి ఘటనకు సంబంధించిన వివరాలకు వెళ్తే karimnagar కు చెందిన మునిపల్లి ఫణిత నగరంలో స్వచ్ఛంద సంస్థ నడిపిస్తూ నిరుపేద విద్యార్థులకు అండగా నిలుస్తోంది. అయితే ఆమెకు గత గురువారం రోజున nine two three two five one eight one double four five seven WhatsApp call వచ్చింది. ప్రొఫైల్ డీపీ చూస్తే పోలీస్ ఆఫీసర్ది కనిపించింది. ఇది గమనించిన ఫణిత ఫోన్కు బదులివ్వగానే అవతలి వ్యక్తి మీ ఆయన ఎక్కడున్నారు అంటూ ప్రశ్నించారు. దీనికి బదులుగా ఫణిత నేను బయట వేరే పని మీద ఉన్నాను, మా ఆయన ఇంట్లో ఉన్నారంటూ సమాధానమిచ్చింది. అయితే ఆ వ్యక్తి ఫణిత వాళ్ళ అబ్బాయి పేరు చెప్పి ఎక్కడున్నాడంటూ నిలదీశాడు. అసలే పోలీస్ డీపీతో వచ్చిన కాల్, పైగా సదరు వ్యక్తి మాట్లాడే తీరుతో కంగుతిన్న ఫణిత కెనడాలో అని సమాధానమిచ్చింది. అక్కడ ఏం చేస్తున్నాడని తిరిగి ప్రశ్నించగా గ్రాడ్యుయేషన్ చేస్తున్నాడని బదులిచ్చింది. దానికి సదరు గుర్తు తెలియని వ్యక్తి ఇక్కడ మీ అబ్బాయి డ్రగ్స్తో పట్టుబడ్డాడు, అరెస్ట్ చేశామంటూ మైండ్ బ్లాక్ అయ్యే విషయం చెప్పాడు. మా నెంబర్ ఇస్తాం, ఈ నెంబర్కు డబ్బులు పంపిస్తే వదిలేస్తామని చెప్పాడు. షాక్లో ఉన్న ఫణితకు ఫోన్లో ఎవరో ఏడుస్తూ మాట్లాడుతున్న మాటలు, పోలీస్ సైరన్ వినిపించడంతో మరింత షాకు గురిచేసి అవతలి వారి మాటలు నిజమేనేమోనని నమ్మే పరిస్థితి చేరుకుంది. ఇంకేం, వాళ్ళు చెప్పిన నెంబర్కు డబ్బులు పంపించేందుకు కూడా సిద్ధమైంది. అయితే ఇంతలోనే అనుమానం వచ్చిన ఫణిత ఆ ఫోన్ను హోల్డ్లో పెట్టి ఇంకో ఫోన్లో కెనడాలో ఉన్న కొడుకు కాల్ చేసింది. అయితే అక్కడి నుండి ఏంటి మమ్మీ అంటూ తనయుడు బదులివ్వగానే ఫణిత మనసు ఒక్కసారిగా శాంతించింది. దీంతో ఇది ఫేక్ కాల్ అని తెలిసి కాల్ను కట్ చేసింది. ఇది ఒక ఫణిత కథనే కాదు, ఇలా రోజుకు ఎందరో ఇలాంటి ఫోన్ కాల్స్కు మోసపోతున్నారు, నష్టపోతున్నారు. అసలు తెలియని నెంబర్కు బదిలివ్వద్దంటుంది ఫణిత. ఒకవేళ బదిలిచ్చినా నిజానిజాలు తెలుసుకోకుండా మోసపోవద్దని సూచిస్తోంది.
ట్వెల్వ్ టెన్కి మధ్యాహ్నం ట్వెల్వ్ టెన్కి ఒక వాట్సాప్ కాల్ వచ్చిందనమాట. సో నేను ఆఫీస్లో బిజీగా ఉన్నాను. జస్ట్ వాట్సాప్ కాల్ రాగానే ప్రొఫైల్ ఫోటో చూస్తాం కదా కామన్గా, అట్లా చూస్తే ఒక పోలీస్ ఆఫీసర్తో ఫోటో ఉంది. సో అంటే కొన్ని ఇంపార్టెంట్ కాల్స్ అయితే లిఫ్ట్ చేస్తాము బిజీగా ఉన్నప్పుడు అని చూడగానే పోలీస్ ఆఫీసర్ కింద సిబిఐ అన్న నెంబర్ ఉండగానే లిఫ్ట్ చేశాను అనమాట. లిఫ్ట్ చేయగానే అక్కడ అత అదర్ పర్సన్ హిందీలో మాట్లాడాడు. ఫస్ట్ అమిత్ బాబు కిదరే అన్నాడు. అమిత్ బాబు కోనే అంటే మేరే మేరీ పతి అన్నాను. కిదరే అమిత్ బాబు బోలేతో యాక్సిడెంట్ హువా ఉనో ఘర్ మే మే బాహర్ అని చెప్పాను సార్. చెప్పేసరికి హర్ష్ హర్ష్ కిదర్ హే అన్నాడు. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఎలా గంభీరంగా మాట్లాడతాడో అలా క్వశ్చన్ వేశాడనమాట. హర్ష్ కిదరే అంటే హర్ష్తో మేరా బేటా నువ్వు కెనడా మే అని చెప్పిన. కెనడా మే అనగానే కెనడా को క్యూ భేజే ఉన్కో పఢాయి కో పఢాయి కే లియే భేజే నా ఏ తో డ్రగ్స్ భేజనే కే లియే భేజే అన్నాడు. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఎలాగైతే ఎంక్వైరీ చేస్తాడో అట్లా అనేసరికి సడన్గా భయం వేసింది. క్యూ క్యా హువా సార్ కోన్ హే ఆప్ బోలేతో My C B I officer Central Bureau Investigation से बात करी, उन्हों उधर हम लोग पकड़ पकड़े सो उन्हों వ్యాన్ మే అభి आप बात करते అని అన్నాడు. అనగానే నేను అంటే మాట్లాడమంటున్నాడు కదా అంటే నిజంగానే అక్కడ బాబు వ్యాన్లో ఉన్నట్టుగా, అక్కడ మనకి వాయిస్ ఎట్లా అంటే సైరన్, పోలీస్ వాళ్ళ సైరన్, అది కూడా మన ఇండియన్ లాగా కాకుండా నేను యాక్చువల్లీ యూఎస్లో ఉండొచ్చాను కాబట్టి అక్కడ ఎలాంటి సిస్టమ్ ఉంటుందో అట్లాంటి సిస్టమ్ అక్కడ ఉండడం, అక్కడ పక్కన ఎవరో ఏదో మాట్లాడుతున్నట్టుగా మమ్మీ మమ్మీ అన్నట్టుగా అట్లా ఉండేసరికి నిజంగానే అరెస్ట్ చేసినట్టు, నిజంగానే అంటే బాబుకి ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి, సో ఏదైనా హోటల్కి వెళ్ళాడేమో.